ఎండ వేడి ఎక్కువగా ఉన్నప్పుడు ఒక పెద్ద గ్లాసు చెరుకు రసం తాగితే హాయిగా ఉంటుంది. అయితే చెరుకు రసం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఎప్పుడైనా తెలుసుకున్నారా? స్వచ్ఛమైన పచ్చి చెరుకు రసం అనేక సమస్యలకు సహజ నివారణగా ఉంటుంది. ఇన్ఫెక్షన్లను నివారించడంలో, రోగ నిరోధక శక్తి పెంచడంలో సహాయపడుతుంది. ఐరన్, మెగ్నీషియం, కాల్షియం వంటి ఎలక్ట్రోలైట్స్ సమృద్ధిగా ఉంటాయి. శరీరంలో ప్రోటీన్ స్థాయిలను పెంచుతుంది. జలుబు, జ్వరం వంటి వ్యాధుల చికిత్సలో సహాయపడుతుంది. చెరుకు రసం జీర్ణ సమస్యలు ఉన్న వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇది కడుపులో pH స్థాయిలను నిర్వహించడానికి, జీర్ణ ద్రవాలను విడుదల చేయడానికి సహాయపడుతుంది. అలాగే జీర్ణాశయంలో వ్యాపించే వ్యాధులను అరికట్టడానికి కూడా సహాయపడుతుంది. చెరుకు అనేది దంతాల పెరుగుదలని ప్రోత్సహిస్తుంది. ఇది కాల్షియం రిచ్ లక్షణాలను కలిగి ఉంది. చెరుకు రసాన్ని నిమ్మరసం, కొబ్బరి నీళ్ళతో కలిపి తీసుకుంటే కిడ్నీలో రాళ్ల సమస్యను కూడా తగ్గించడంలో సహాయపడుతుంది. Thank you for watching. Do follow and subscribe to.